మీకంటే ఇంకా పెద్ద సింగర్ epuri somanna నుండి గాదరి కిషోర్ కోటేమని తిరిగిండు కదా, మరి ఆయన మాట నమ్మలేరా? ఆయన కూడా వాడిండు కదా పాట,
ఇక అన్న ఒక్కొక్కరు ఎట్టూరు అంటే ఇక పూటకో పాట పూటకోటి మార్చుకుంటూ నడుచుకుంటూ పోయింది. కానీ కొంచెం ఓపిక పట్టిన ఉండే సరే ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేలే ఇక దాన్ని బ్యాగ్ తిరిగి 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 KCR నుంచి KCR ఎంబడే పాటలు పాడిగా KCRతోనే evari palaindhi ro అన్నది ఆయన తర్వాత KCR పాలైంది అన్న కాడికి వచ్చాయి.
తిరిగిండు కదా గాదరి కిషోర్ తరపున తిరిగిండా లేదా?
ఇక అది నడుస్తూనే ఉంటుంది అన్న.
ఏమనిపించింది epuri somanna పార్టీ మారినప్పుడు?
కొంచెం బాధ అనిపించింది అన్న, పర్సనల్గా చాలా బాధ అనిపించింది.
అసలు అంచనా వేయలేకపోయారు.
ఎందుకంటే మా పక్కనే మా మండలం నెక్స్ట్ పక్క మండలమే కాబట్టి
నా తల తెగిపడ్డా, నా ప్రాణం పోయినా నేను BRSకు పోను అన్నాడు.
అని కానీ అదొకటి అది అదొకటి.
విన్నారా?
అయినా మీరు కూడా ఇంటర్వ్యూలు చేసిర్రు, ఆ ఇంటర్వ్యూలో కూడా తినిపిస్తుంటారు, సూపుతుంటూ తాగుతుంటూ చేస్తుంటూ అవన్నీ. అది అది తప్పు, చాలా పొరపాటు చేసిండు, చాలా తప్పు చేసిండు. అది సరే ఇప్పటికైనా సరిదిద్దుకోవాలా, బయటికి రావాలా, ప్రపంచంలో అందరినీ మన అంటాడు కదా, అందరినీ కలిసిపోతా నేను, అందరి మనుషులని, అందరి మనిషిలాగా అందరిని కలిసిపోవాలి, అందరితో ఉంటే ప్రజలతో ఉంటే బెటర్ అనేది నా సొంత సలహా, ఓను సలహా.
ఇప్పటికైనా బయటకు రమ్మని చెప్పండి, చెప్తారా?
ప్రజలల్లో ఉండాలి, ప్రజలలో మమేకమై ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. మనం ఒకరిని ఏలు పెట్టి చూపిస్తున్నప్పుడు మనం కంపల్సరీ మన నాలుగేళ్ళు మనకు పెడతాయి కాబట్టి, మనకు చూపిస్తాయి కాబట్టి మనం ప్రజలలో ఉండాలి, ప్రజలలో మమేకమై ప్రజలతో కలిసి ప్రజలతో పనిచేయాలి.
అది రమ్మంటారు epuri somanna బయటకు రండి అంటారు brs నుంచి.
రండి brs బయటికి రావాలి. మళ్ళీ ఇంతకుముందు ఎట్లున్నా నువ్వు మళ్ళీ ప్రజలతో, ప్రజలే నా ప్రజలను, ప్రజలే కాబట్టి నువ్వు మళ్ళీ ప్రజలే నా పాట, నా పాటే ప్రజలన్నా కాబట్టి ప్రజలకు రా అన్నయ్య, రా ప్రజలకు రా, వచ్చి పాడు, ప్రజలలో ఉండు అంతే.
అది ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, మళ్ళీ పోయి మళ్ళీ BRSకే ఓటేయమంటాడేమో, నాకు భయం వేస్తుంది epuri somanna.
ఇక అన్నకి చెప్తున్నాం దయచేసి అన్న రా అని.
ఇప్పటికైనా ఏం మించిపోయింది లేదు.
ఇప్పటికైనా ఇప్పుడు మించిపోయింది అయిపోయింది ఏం లేదు అంటే ఒక తరం తరం అయిపోయింది, రూపాయలు 50 50% అయిపోయింది, ఇంకో 50% ఉందా? ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకా సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి, జెడ్పీటీస్ ఉన్నాయి, ఎంపీటీస్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, మిగతా అన్నీ చూసుకోవచ్చు రా. వచ్చి ప్రపంచాన్ని ప్రజలందరూ మేల్కొల్దాం, మన ప్రజల తరపున ఉందాం, ప్రజల తరపున పోరాడదాం, ప్రజల తరపున స్వాగతిద్దాం, మనకు అప్పుడు ప్రజలు స్వాగతిస్తారు.
రైట్.